ఇక్కడ వీరారెడ్డి సార్ వసూల్ కా బహదూర్ అంట. వసూలు రాజాగా అవతారం ఎత్తిన Pocharam municipal commissioner Veera Reddy private P S శివారెడ్డిని పెట్టుకొని వసూళ్ల దందా. ఇక్కడ అక్రమ నిర్మాణాలే ఆయనగా టార్గెట్. షెడ్డుకు పర్మిషన్ లేకపోయినా నో ప్రాబ్లం, మెస్ బిల్ కట్టాలంటూ రెండు లక్షలు డిమాండ్. ఎవరు ఏమైనా అంటే మా సార్ చూసుకుంటాడంటున్న శివారెడ్డి. Pocharam municipal commissioner veerareddy వసూళ్ల దందాపై స్పెషల్ స్టోరీ. ఈయన మన వీరారెడ్డి సార్. ఈయన గారు బాధ్యత కలిగిన ఉన్నత ప్రభుత్వోద్యోగి. అక్రమ నిర్మాణాలను తన ఆదాయ మార్గాలుగా చేసుకుంటున్నాడు. ఏకంగా ప్రైవేట్ వ్యక్తిని తన అనుచరుడిగా నియమించుకొని వసూళ్ల పర్వంలో సరికొత్త ఒరవడి సృష్టిస్తున్నాడు. ఈయన గారి భాగోతం చూసి అందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. అక్రమ నిర్మాణాలకు అడ్డుకట్ట వేయాల్సింది పోయి అంతా తానే చూసుకుంటానంటూ ప్రభుత్వ జీవోలను పక్కన పెట్టి ఓ ప్రైవేట్ వ్యక్తిని అసిస్టెంట్గా ఏర్పాటు చేసుకొని అక్రమ నిర్మాణాలదారుల వద్ద పోచారం మున్సిపల్ కమిషనర్ అక్రమ నిర్మాణాల వద్ద అడ్డగోలుగా వసూలు చేస్తున్నట్టు స్థానికులు చేస్తున్న ఆరోపణలు ఆలస్యంగా వెలుగులోకి వచ్చాయి. అవినీతిని చాకచక్యంగా హ్యాండిల్ చేస్తూ తనపై ఎక్కడా కూడా ఉన్నతాధికారుల ఫిర్యాదుకు పోకుండా ప్రతి ఒక్కరిని మేనేజ్ చేస్తున్న Pocharam municipal commissioner Veera Reddy T S బీపాస్లో permission కావాలి అంటే ఎక్కువ డబ్బులు ప్రభుత్వానికి చెల్లించాలి. అలా కాకుండా తక్కువలో నా పర్మిషన్ కావాలంటే ఇస్తాను, కానీ బయట మెస్ బిల్ కట్టాలి, నా అసిస్టెంట్ శివారెడ్డికి కనిపించి వెళ్ళు అంటూ పోచారం మున్సిపల్ కార్యాలయాన్ని అవినీతికి అడ్డాగా మార్చాడు. పోచారం మున్సిపల్ పరిధిలో ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలే దర్శనమిస్తున్నాయి. ఆ వివరాలు ఒకసారి చూద్దాం. జీడిమెట్ల సూర్య హాస్పిటల్ ఎదురుగా ఎలాంటి అనుమతులు లేకుండా భారీ షెడ్లు వెలుస్తున్నాయి. ఇదే మున్సిపల్ పరిధిలోని కొర్రెముల సిద్ధార్థ కళాశాల పక్కనే మరో షెడ్ నిర్మాణం అవుతుంది. ఇవే కాకుండా మున్సిపల్ కార్యాలయానికి కూతవేటు దూరంలో మసీద్ పక్కనే అనుమతులు లేని మరో భారీ షెడ్ నిర్మాణం జరుగుతుంది. వీటన్నిటిని మించి ఎన్నంపేట ప్రధాన రహదారి పక్కనే గణేష్ విగ్రహాల తయారీకి ఎకరా స్థలంలో జీరో పర్మిషన్తో పూర్తి కావస్తున్న మరో భారీ అక్రమ షెడ్డు కనిపిస్తుంది. తన పరిధిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని, ఇప్పటికే నిర్మాణాలు పూర్తయ్యాయని వాటి విషయం చూడండి అంటూ ఎవరన్నా ఫిర్యాదు చేస్తే నీకన్నా డబ్బు ఇప్పించాలా లేదని జరుగుతున్న పనులు ఆపించాలా అంటూ నిస్సిగ్గుగా మాట్లాడుతూ విషయం బయటికి రాకుండా మేనేజ్ చేస్తున్నాడు పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి. కాగా ఒకవైపు ప్రభుత్వం అప్పుల్లో కూరుకుపోతూ ఉంటే జిల్లాల్లో ఉన్న మున్సిపల్ కార్యాలయాల్లో విధులు నిర్వర్తిస్తున్న కొంతమంది అవినీతికి దాసోహమైన అధికారులు ప్రభుత్వ ఆదాయాన్ని దొడ్డిదారిలో తమ జేబులు నింపుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కి కోర్టుల ముందు దోషులుగా నిలబడుతున్నారు. ఇలాంటివన్నీ కామన్ అనుకుంటారేమో పోచారం మున్సిపల్ కార్యాలయ సిబ్బంది. ప్రజలకు కట్టే సొమ్ముతో జీతాలు తీసుకుంటూ అదే చాలదన్నట్లు అవినీతి సొమ్ముకు అలవాటు పడ్డ ఇలాంటి తుచ్చమైన అధికారులకు ఎలాంటి శిక్ష వేసినా తప్పు లేదంటున్నారు సామాజికవేత్తలు. లంచం తీసుకుంటూ చిక్కిన అధికారులను, సిబ్బందిని సస్పెండ్ చేసి వదిలేయకుండా శాశ్వతంగా విధులను తొలగించాలని వారు కోరుతున్నారు. మరి పోచారం మున్సిపల్ కమిషనర్ వీరారెడ్డి అతని ప్రైవేట్ సెక్రటరీపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలి. మున్సిపల్ కమిషనరే ఇలాంటి దందాలకు పాల్పడుతున్నాడంటే ఇంకేం చెప్పాలండి? ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని వీళ్ళు పక్కదారి పట్టించేస్తున్నారు ఇట్లా.